అంటే నేను ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా చెప్తున్నాను, జగన్మోహన్ రెడ్డికి అధికారం పోయిన తర్వాత కాస్త మతి భ్రమించింది అనేటువంటి మాట. ఎందుకంటే వాళ్ళ వర్షాలు భారతదేశం అంతా కురిసినాయి బాగా, ఆంధ్రప్రదేశ్లోనే కురవడం కాదు. పైనుంచి వరద విపరీతంగా వచ్చి పడింది ఒకటి. రెండు, ప్రధాన కారణం వీటన్నిటికీ జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే బుడమేరు అసలు బుడమేరే కాదు, రాష్ట్రంలో ఇరిగేషన్కి సంబంధించి ఏ ట్యాంక్ కానీ, ఏ కెనాల్ కానీ, ఏ గేట్లు కానీ అసలు పట్టించుకున్న పాపం లేదు.
చూడమన్నా
మొత్తం కాలువలన్నీ కూడా ఇవాళ పూడిపోయి నాటేసేసి
కింద ఇంకోటి పెట్టా.
గుర్రం డెక్క పెరిగిపోయి కాలువలు వదిలితే నేల మీద పారేటువంటి పరిస్థితికి రాష్ట్రం అంతా వచ్చింది. ఆ పాపాన్ని, జగన్మోహన్ రెడ్డి పాలన పాపాన్ని సరిదిద్దాల్సినటువంటి అవసరం ఉంది. ప్రభుత్వం వచ్చి 3 మాసాలు అయింది. మరి రికార్డు స్థాయిలో అంత వరద వచ్చినప్పటికీ కూడా ప్రజలను ఆదుకునే విషయంలో కానీ, ప్రజలకు సంబంధించినటువంటి నిత్యావసరం భోజనం కావచ్చు, పాల ప్యాకెట్లు కావచ్చు. నేనున్నాను 15th డివిజన్లో, రాత్రి మొగళ్ళు పనిచేసాం అక్కడ ఉండి ఆ నీరు ఎవాక్యుయేట్ చేయించడానికి కానీ, శానిటేషన్ విషయంలో కానీ, ప్రజలకు నిత్యావసర వస్తువులు అందించే దాని విషయంలో కానీ, క్యాంప్ భోజనాలు అందించే దాని విషయంలో కానీ ఇంటింటికి అందించాం. ఇంతకుముందు ఎక్కడో క్యాంప్ పెట్టి క్యాంపులో వాళ్ళకు కూడా కాకుండా, క్యాంపుకి రాకుండా ఇళ్లల్లో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఆహార పొట్లాలు కానీ, పాల ప్యాకెట్లు కానీ ఇంటింటికి అందించినటువంటి పరిస్థితి, ఎక్కడ కూడా కొరత లేకుండా ఉన్నటువంటి పరిస్థితి. ఇక దానికి కన్వీనర్గా పోసాని వెంకటేశ్వర గారు ఉంటున్నారు. మరి సెక్రటరీగా బాపయ్య చౌదరి గారు,
పర్లేదు సార్, పర్లేదు.
సెక్రటరీగా పూజల వెంకట కోటయ్య గారు, మెంబర్గా దుగ్గినేని బాపయ్య చౌదరి గారు మరి ఆర్గనైజేషన్కి ఉండి గత 5 సంవత్సరాలుగా నడుపుతున్నారు. ఇది 5వ సంవత్సరం కాబట్టి శివప్రసాదరావు గారి అభిమానులందరూ కూడా ఆ రోజు 3 గంటలకల్లా సత్తెనపల్లి ప్రజావేదిక దగ్గరికి రావాలని చెప్పేసి కోరుతా ఉన్నాను.
పార్లమెంటరీ ప్రజాస్వామ్యం,
పార్లమెంటరీ ప్రజాస్వామ్యం, రాజకీయ పార్టీలు
రాజకీయ పార్టీలు సార్. ఫస్ట్ దాంట్లో.
చేసి మీరెక్కడన్నా నిజంగా బాధితులు బాధపడుతుంటే వారికి సహాయం అందించేలాగా ప్రభుత్వం దృష్టికి తీసుకురండి. ఖచ్చితంగా ప్రభుత్వం ఆదుకుంటుంది. కానీ ఈ మాయ మాటలు ఇంకా చెప్పి ప్రజల్ని నమ్మించాలని మాత్రం ప్రయత్నం చేయొద్దు జగన్మోహన్ రెడ్డి అని చెప్తున్నాం. ఎందుకంటే 14 నుంచి 19 వరకు అన్ని అబద్ధాలు చెప్పి ప్రజల్ని మోసం చేసి ఒక ఛాన్స్ అని నమ్మించావు. ఇక మళ్ళా ఇప్పుడు మళ్ళీ అదే అబద్ధాలు మొదలుపెట్టావు. ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరు అని. రైట్.